కొత్త మంత్రులకు తన వద్ద ఉన్న శాఖలే కేటాయిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మంత్రుల శాఖల కేటాయింపుపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం సీఎం దగ్గర హోం, మున్సిపల్, క్రీడలు, విద్యతో పాటు కీలకమైన పదకొండు శాఖలున్నాయి. సీఎం ప్రకటనతో పాత మంత్రుల వద్ద శాఖల్లో మార్పులు లేనట్లు కనిపిస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో విజయవంతమైన కులగణన వివరాలు పంచుకోవడానికే ఢిల్లీకి వచ్చానని ఆయన చెప్పారు. తాను అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ కానివ్వనని స్పష్టం చేశారు. కేసీఆర్ కుటుంబమే తెలంగాణకు ప్రధాన శత్రువులని ఆరోపించారు. రెండు మూడు రోజుల్లో కాళేశ్వరం గురించి తాను మాట్లాడతానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. కొత్త మంత్రులకు తన వద్ద ఉన్న శాఖలే కేటాయిస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. మంత్రుల శాఖల కేటాయింపుపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం సీఎం దగ్గర హోం, మున్సిపల్, క్రీడలు, విద్యతో పాటు కీలకమైన పదకొండు శాఖలున్నాయి. సీఎం ప్రకటనతో పాత మంత్రుల వద్ద శాఖల్లో మార్పులు లేనట్లు కనిపిస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో విజయవంతమైన కులగణన వివరాలు పంచుకోవడానికే ఢిల్లీకి వచ్చానని ఆయన చెప్పారు. తాను అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ కానివ్వనని స్పష్టం చేశారు. కేసీఆర్ కుటుంబమే తెలంగాణకు ప్రధాన శత్రువులని ఆరోపించారు. రెండు మూడు రోజుల్లో కాళేశ్వరం గురించి తాను మాట్లాడతానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు.
రైట్, కొత్తగా మంత్రులకు తన వద్ద ఉన్నటువంటి శాఖలనే కేటాయిస్తానని సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. దాదాపుగా ముఖ్యమంత్రి వద్ద ఉన్నటువంటి పదకొండు శాఖల్లో కొత్తగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముగ్గురు మంత్రులకు వాటిల్లోంచే శాఖలను కేటాయిస్తానని కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Yes Srikanth.
Yeah Murali, good afternoon. So మొత్తానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో చిట్చాట్ చేస్తూ చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో మరీ ముఖ్యంగా చిట్చాట్ ఢిల్లీలో మీడియా చిట్చాట్లో ఒకవైపు ఉదయం నుంచి కూడా కేసీఆర్ ఈరోజు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ ముందు హాజరవుతున్నటువంటి నేపథ్యంలో మీడియా మొత్తం తెలుగు రాష్ట్రం అంటే తెలంగాణ రాష్ట్రం పాటు రెండు తెలుగు రాష్ట్రాలు కేంద్రీకృతమై ఉన్నాయి. కేసీఆర్ ఏం జరుగుతోంది, కేసీఆర్ విషయంలో ఎట్లాంటి క్వశ్చన్స్ జరగబోతున్నాయి, ఇవన్నీ కూడా చాలా కీలకంగా ఉన్నటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత మూడు రోజులుగా ఢిల్లీలోనే ఉన్నారు. ఢిల్లీలోనే ఉండి నిన్న రాత్రి కూడా అటు భట్టి గాని అట్ the same time ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గాని వీళ్ళంతా కూడా ఢిల్లీ ప్రయాణం అయి వెళ్ళారు. సో ఏం జరగబోతోంది, ఢిల్లీలో ఒక ఉత్కంఠమైనటువంటి వాతావరణం ఉంది. సో ఇట్లాంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు ఇందాక మీడియా చిట్చాట్ లో చాలా కీలకమైనటువంటి కామెంట్లు చేశారు. ముఖ్యమంత్రి దగ్గర అంటే ఈ కేబినెట్ కూర్పుకు సంబంధించి కొన్ని వార్తలు వస్తున్నాయి, శాఖల్లో మార్పులు జరగబోతున్నాయి, సో పోర్ట్ఫోలియోలో మార్పులు జరగబోతున్నాయి అన్నటువంటి కామెంట్ కి ఎవరి శాఖల్లో ఎట్లాంటి మార్పు జరగదు. సో ప్రస్తుతం తన దగ్గర ఉన్నటువంటి పదకొండు శాఖలు ఏవైతే ఉన్నాయో కొత్త మంత్రులకు వాటిల్లోంచే అవకాశం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో ముఖ్యమంత్రి దగ్గర అటు క్రీడలతో పాటు మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు మిగతా ఎడ్యుకేషన్ విద్య కానీ, హోంశాఖ కానీ, ఇంకా కొన్ని న్యాయశాఖ కానీ కొన్ని కీలకమైనటువంటి శాఖలు ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. సో ఇక పదకొండు శాఖలున్నాయి. సో సీఎం ప్రకటనతోటి పాత శాఖల్లో పాత పోర్ట్ఫోలియోలో ఎట్లాంటి పోర్ట్ఫోలియోలో ఎట్లాంటి మార్పులు ఉండేది స్పష్టంగా కనిపిస్తోంది. అయితే వీటితో పాటు ఇంకో సంచలనమైనటువంటి కామెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి వచ్చే వచ్చింది. తాను అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వనివ్వను అని ఒక లాజికల్ కామెంట్ చేశారు. అంటే ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీలో కలవడానికి కేసీఆర్ కుటుంబం ట్రై చేస్తోంది, బీజేపీలో విలీనం కోసం అని ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో కేసీఆర్ కుటుంబంలో కుటుంబాన్ని కాంగ్రెస్ లో కలవనివ్వను అంటే ఇది కవితను ఉద్దేశించి చేసినటువంటి కామెంట్ గా స్పష్టంగా కనిపిస్తోంది. కేసీఆర్ కుటుంబంలోంచి ఎవరిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి రానివ్వను తానున్నంత వరకు. దీంతో పాటు కొనసాగింపుగా కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది తెలంగాణ రాష్ట్రంలో అని ఇంకొక సంచలనమైనటువంటి కామెంట్ ని మనం రేవంత్ రెడ్డి దగ్గర నుంచి మీడియా చిట్చాట్ లో బయటికి రావడం జరిగింది. కేసీఆర్ కుటుంబమే తెలంగాణకు ప్రధానమైనటువంటి శత్రువు అంటూ మాట్లాడుతూ తో పాటు కిషన్ రెడ్డి పైన కూడా కామెంట్లు చేయడం జరిగింది. తెలంగాణలో ప్రాజెక్టులను అడ్డుకుంటుంది, మెట్రోను అడ్డుకుంటుంది కిషన్ రెడ్డి, కేటీఆర్ చెప్తేనే కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే, కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది. చాలా సంచలనమైనటువంటి కామెంట్స్ మంత్రివర్గ శాఖల కేటాయింపులతో పాటు ఈ కామెంట్లు చేయడం జరిగింది. సో ఒక్కసారిగా స్టేట్ పాలిటిక్స్ లో మరొక కీలకమైనటువంటి అంశం ఇప్పుడు చేంజ్ ఓవర్ గా మారింది. ఒక ఒక్క కామెంట్ తోటి కవిత కొత్త పార్టీ రాబోతోందా? ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ ఉదయం నుంచి కూడా బల ప్రదర్శన చేసింది, కాంగ్రెస్ పార్టీకి తన బలాన్ని చూపించింది. తో పాటు తెలంగాణ ప్రజలకి బీఆర్ఎస్ కేసీఆర్ టచ్ చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది ఈ రోజు గ్రామ స్థాయి నుంచి కూడా చూపించడం జరిగింది. ఇప్పుడు కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది. కాంగ్రెస్ పార్టీలో కవిత I mean కేసీఆర్ పార్టీ నుంచి ఎవరికి కూడా తానున్నంత వరకు ఎంట్రీ ఉండదంటూ కూడా చాలా కీలకమైనటువంటి కామెంట్ చేయడం జరిగింది. ఒకసారి మా కరెస్పాండెంట్ సునీల్ దగ్గరికి వెళ్దాం. సునీల్, రేవంత్ రెడ్డి కామెంట్ ఎట్లా చూడాలి? కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది అంటూ మీడియా చిట్చాట్ లో ఒక కామెంట్ చేసినట్టు ఢిల్లీ మీడియా చిట్చాట్ లో తెలుస్తోంది. ఒకటి, కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వనివ్వం, కవిత కొత్త పార్టీ పెట్టబోతోంది. సో ఈ పాయింట్స్ ఎట్లా చూడొచ్చు? కేసీఆర్ కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ కేసీఆర్ కుటుంబంలో ఒక చీలికలంటూ కూడా మాట్లాడినటువంటి పాయింట్ స్పష్టంగా కనిపిస్తోంది. సునీల్, ఎట్లా చూడొచ్చు?
మంత్రివర్గ విస్తరణపై సీఎం రేవంత్ ఒక క్లారిటీ ఇచ్చారు. మంత్రివర్గ విస్తరణలో ప్రధానంగా ఇప్పటికే ముగ్గురిని తీసుకున్నారు కాబట్టి ఆ పోర్ట్ఫోలియోలకు సంబంధించి ఢిల్లీలో ఆయన మీడియాతో చిట్చాట్లో కీలకమైనటువంటి అంశాలు వెల్లడించారని చెప్పాలి. ఇప్పటివరకు ఉన్నటువంటి మంత్రుల శాఖలకు సంబంధించి ఎవరీ కూడా మార్చే అవకాశం లేదు. కొత్త వాళ్లకు తన దగ్గర ఉన్నటువంటి శాఖలు కేటాయిస్తారని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇంకా మీడియాతో ఆయన చా ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఇంకా కూడా చాలా అంశాలకు సంబంధించి ప్రధానంగా కిషన్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు. రాష్ట్రానికి నిధులు తేవడంలో కిషన్ రెడ్డి విఫలమయ్యారు. తాము ఇటు మూసీ రివర్ ఫ్రంట్తో పాటు అదేవిధంగా మెట్రో రైల్ డెవలప్మెంట్కి ఇప్పటికే డిపిఆర్ సిద్ధం చేశాం, కేంద్రానికి కూడా పంపించాం, కేంద్ర క్యాబినెట్లో ఆమోదం ఉంది, నిధులు కేటాయించాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు కూడా కిషన్ రెడ్డి ఆ అంశంపై దృష్టి సారించలేదు అని చెప్పేసి కూడా కిషన్ రెడ్డిపై ఆయన విమర్శలు చేసినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇంకా కూడా ఆయన చాలా అంశాలకు సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే విచారణ కొనసాగుతూ ఉంది. ఈరోజు మాజీ సీఎం కేసీఆర్ కూడా విచారణకు హాజరయ్యారు. తాను మరో రెండు రోజుల్లో కాళేశ్వరం సం అంశానికి సంబంధించి మీడియాతో మాట్లాడతాను, ఒక క్లారిటీ ఇస్తాను అని చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకా కూడా ఆయన పలు అంశాలకు సంబంధించి మాట్లాడారు. తాను రెండు రోజులుగా ఢిల్లీలో హైకమాండ్తో మాట్లాడినటువంటి అంశాలకు సంబంధించి ఒక కన్క్లూజన్ అయితే ఇచ్చారు. ప్రధానంగా తెలంగాణలో కులగణన చేపట్టాం, ఆ కులగణన సక్సెస్ఫుల్గా సాగింది, ఇంకా దాన్ని అమలు చేస్తున్నాం. ఇక తెలంగాణ కులగణన మోడల్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగా కర్ణాటకలో గతంలో కులగణన చేశారు, కానీ ఆ తర్వాత బ్రేక్ అయింది. ఇప్పుడు తెలంగాణ మోడల్గా తీసుకొని కర్ణాటకలో కూడా కులగణన చేపట్టాలని చెప్పేసి ఏఐసిసి కర్ణాటక సీఎంకి కావచ్చు, కర్ణాటక నేతలకు సూచనలు చేసిన నేపథ్యంలో తెలంగాణలో ఏ విధంగా అమలు చేసే ఏ విధంగా కులగణన చేపట్టారు అన్న అంశాన్ని హైకమాండ్కి వివరించాను. అదే ప్రధాన అంశంగా కొనసాగింది. అంతే తప్ప చాలా రకరకాల ఊహాగానాలు, ప్రచారాలు జరుగుతున్నాయి, అవేవి కాదు. ప్రధా మంత్రివర్గానికి సంబంధించి అది తాను మంత్రివర్గం కలిసి నిర్ణయం తీసుకోవాల్సింది. సో ఇప్పటి వరకు మంత్రుల దగ్గర ఉన్నటువంటి శాఖలకు సంబంధించి ఆయన ఒక పూర్తి స్థాయిలో క్లారిటీ అయితే ఇచ్చారు. ఎవరి దగ్గర ఉన్నటువంటి శాఖలను తీసుకొని వే ఇప్పుడు కొత్తగా మంత్రివర్గంలోకి వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరగదు. తన దగ్గర ఉన్నటువంటి తన దగ్గరే చాలా శాఖలు ఉన్నాయి, ఆ వాటిని కేటాయిస్తాను అని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికే సీఎం దగ్గర ప్రధానమైనటువంటి శాఖలు ఉన్నాయి. విద్యాశాఖ కావచ్చు, హోంశాఖ, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, మైనింగ్, ఇక ఎస్సీ, అదేవిధంగా ఎస్టీ డెవలప్మెంట్ వెల్ఫేర్స్, ఇంకా చాలా శాఖలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఆ ముగ్గురు మంత్రులకు కేటాయిస్తామని చెప్పేసి ఒక క్లారిటీ అయితే సీఎం ఇచ్చారు. ఇక బీఆర్ఎస్ నుంచి కేటీఆర్ కుటుంబ సభ్యులు ఎవరు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే ఛాన్సే లేదు, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాను, ఎవరికి కూడా అవకాశం లేదు అని చెప్పేసి ఆయన చెప్తూ వచ్చారు. మొత్తం మీద చూస్తే ఈరోజు సీఎం ఇటు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పీసీ ఘోష్ విచారణ జరుగుతుంటే మరోవైపు బీఆర్ఎస్ నేతలు హడావుడి చేస్తున్నారు. దానిపైన కూడా ఆయన తీవ్ర స్థాయిలో మండిపడ్డారని చెప్పాలి. తాను మరో రెండు రోజుల్లో హైదరాబాద్లో ఖచ్చితంగా కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి మీడియా సమావేశం ఏర్పాటు చేసి పూర్తి వివరాలు వెల్లడిస్తానని చెప్పేసి చెప్తున్నారు. ఇక రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ప్రధానంగా కేంద్రం నుంచి రావట్లేదు. అందులో భాగంగానే ప్రాజెక్టులు పెండింగ్లో ఉంటున్నాయి. ఇప్పటికే మెట్రో ప్రాజెక్టుని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని హైదరాబాద్ నలుమూలల మెట్రో విస్తరించడంతో పాటు ఇక ఇప్పటి వరకు కూడా ఆ లేని కారిడార్లో ఇటు హైద ఇటు సికింద్రాబాద్ టు మేడ్చల్ కావచ్చు, అదేవిధంగా ఇంకా కొత్త కారిడార్లకు తాము రూపకల్పన చేశాం. ఇప్పటికే ఎల్ఎన్టీ ఇప్పటికే ఆ కంపెనీ కూడా డిపిఆర్ కూడా సిద్ధమైంది. ఆ డిపిఆర్ని కేంద్రానికి కూడా పంపించామని చెప్పేసి సీఎం రేవంత్ చెప్తున్నారు. ఇంకా ప్రధానంగా ఈ విషయంలో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి చొరవ తీసుకోవాలి. కానీ ఇప్పటికీ కూడా ఆయన చొరవ తీసుకోవట్లేదు. ఆ కారణంగానే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఆలస్యం అవుతున్నాయి. మెట్రోకి కేంద్రం నిధులు కేటాయించట్లేదు. అంతేకాకుండా మూసీ రివర్ డెవలప్ ఫ్రంట్ కూడా కేంద్రం నిధులు కేటాయించట్లేదు. ఈ అంశాల్లో ఖచ్చితంగా కిషన్ రెడ్డి చొరవ తీసుకోవాలి అని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నారు. శ్రీకాంత్,
అంటే పోర్ట్ఫోలియోలో మార్పులు చేర్పులు ఉంటాయి అని చెప్పేసి ఒక కామెంట్ రావడం జరిగింది. గత రెండు రోజులుగా ఒక హడావుడి జరిగింది. అండ్ ఇప్పుడు ఈ ఈ ఢిల్లీ ప్రయాణం తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించి ఏమైనా నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుందా? సో వర్కింగ్ ప్రెసిడెంట్స్ అంశం వాటిని కూడా నింపేటువంటి ఛాన్సెస్ ఉంటాయా?
Sunil, yeah yeah I think Sunil network cut అయిపోయింది. యా, మొత్తానికి ముఖ్యమైనటువంటి శాఖలు రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి మంత్రుల శాఖల్లో మార్పులు చేర్పులు ఉండబోతున్నాయి. సో కొత్త మంత్రులకు అవకాశాలు ఇవ్వాలంటే పాత మంత్రుల్లోని కొన్ని డిమాండ్స్ కూడా ఉన్నాయి. కొంతమంది హోమ్ మినిస్టర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కొంతమంది వివిధ శాఖల్ని కోరుతున్నారు అన్నటువంటి కామెంట్లు కూడా వినిపించాయి. సో దాంట్లో మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర మున్సిపల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు అర్బన్ డెవలప్మెంట్ శాఖలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నాయి. జనరల్ అడ్మినిస్ట్రేషన్ తో పాటు హోంశాఖ తో పాటు law and order, of course law and order ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి దగ్గరే ఉంటుంది అనుకోవచ్చు. తో పాటు విద్యాశాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉంది. ఎస్టీ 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 ఎస్సీ గిరిజన సంక్షేమం, ట్రైబల్ సంక్షేమం, ఇవన్నీ మైనార్టీ వెల్ఫేర్ కూడా ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. తో పాటు డైరీ డెవలప్మెంట్, ఫిషరీస్ సంబంధించినటువంటి మత్స్యశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర కొనసాగుతుంది. తో పాటు మైన్స్ అండ్ జియోలాజికల్ లేబర్, అట్లాగే యూత్ తో పాటు స్పోర్ట్స్ అండ్ కమర్షియల్ ట్యాక్స్ ఈ శాఖ కూడా ముఖ్యమంత్రి దగ్గర కొనసాగుతోంది. ఇంకా కొన్ని శాఖలు కూడా కీలకంగా ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి. అయితే కొత్త మంత్రులు ముగ్గురు ఎవరైతే ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందో వాళ్లకు నా దాంట్లో నా దగ్గర ఉన్నటువంటి శాఖల్లే కేటాయిస్తానే తప్ప ఉన్న మంత్రిత్వ శాఖల్లో ఎవరిని డిస్టర్బ్ చేసేదైతే ఏమీ లేదు. సో కొత్త శాఖలు ఏమి ఇచ్చేది లేదు. తో పాటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రాజెక్టులకు అడ్డుపడుతుంది బీజేపీ, దాంట్లో మరీ ముఖ్యంగా కిషన్ రెడ్డి అంటూ కూడా కామెంట్ చేస్తారు రేవంత్ రెడ్డి. దీనికి కౌంటర్ గా అటు రాజాసింగ్ కూడా దీని కౌంటర్ కి ఇప్పటికే రిప్లై కావడం జరిగింది. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి చిట్ చాట్ కు రాజాసింగ్ వెంటనే దాని ట్వీట్ కూడా చేశారు. మొన్నటిదాకా మీరు కిషన్ రెడ్డి ముందే ఉన్నారు కదా, అప్పుడు మొహం మీద ఎందుకు అడగలేదు, ఇవాళ మీరు ఢిల్లీలో ఉండి చాటింగ్ ఎందుకు చేస్తున్నారు, బీజేపీ పైన ఎందుకు కామెంట్ చేస్తున్నారు? రేవంత్ రెడ్డి గారు మీరు ఢిల్లీలో ఉన్నారు కదా, మరి ప్రధానమంత్రి మోడీ దగ్గరికి పోయి ఈ విషయం ప్రధానమంత్రి దగ్గర పెట్టండి, తెలంగాణ ప్రాజెక్టులను అడ్డుకోకండి, కేంద్ర మంత్రి అడ్డుకున్నారు, సో ఢిల్లీలో ఉన్నారు కదా, మోడీకో లేదంటే కేంద్ర మంత్రులకో అక్కడ వెళ్ళి మీరు ఈ ఈ విషయాన్ని ఫిర్యాదు చేయండి అంటూ కూడా మోడీ గారు ముందు పెట్టమని చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్రం నుంచి తెలంగాణ అభివృద్ధి గురించి ఎన్ని నిధులు వచ్చాయో ఆ లిస్టు కూడా తీసుకొని రావాలంటూ కూడా కిషన్ రెడ్డి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అండ్ మోర్ ఓవర్ గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు నిధులు రాలేదు అని అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు మాట్లాడారు, కనీసం మీరైనా నిజం చెప్తే బాగుంటుందంటూ కూడా అటు కిషన్ I mean Revanth రెడ్డికి రాజాసింగ్ చేసినటువంటి కామెంట్. సో ఇట్లాంటి నేపథ్యంలో అటు అటు రేవంత్ రెడ్డి మాటలకు రాజాసింగ్ కౌంటర్ ఇస్తుంటే ఒకవైపు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి ముఖ్యంగా కవిత నుంచి కూడా కామెంట్ రావాలి. సో మరి కాసేపట్లోనే కేటీఆర్ ప్రెస్ మీట్ జరగబోతోంది. సో ప్రెస్ మీట్ కంటే ముందే రేవంత్ రెడ్డి చిట్ చాట్ చేయడం, కేసీఆర్ కుటుంబంలోంచి కాంగ్రెస్ పార్టీలోకి ఎవరిని కూడా రానియమనడం, సో ప్రెస్ మీట్ కంటే ముందే వ్యూహాత్మకంగా ఈ చిట్ చాట్ ని చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. సో రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ అంటే రెండు రోజుల తర్వాత నేను కూడా వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించి పూర్తి వివరాలు మాట్లాడతాను ప్రెస్ మీట్ పెట్టి అంటూ ఇప్పటికే రేవంత్ రెడ్డి మీడియా చిట్ చాట్ లో మాట్లాడారు. అయితే కేటీఆర్ ఈరోజు కేసీఆర్ కేసీఆర్ పీసీ ఘోష్ కమిషన్ ముందు విచారణకు హాజరైన తర్వాత కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు అని మీడియా I mean మీడియాకి ఇన్ఫర్మేషన్ బీఆర్ఎస్ పార్టీ వర్గాల నుంచి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి చిట్ చాట్ బయటికి రావడం కేటీఆర్ ని క్వశ్చన్ చేయాలన్నటువంటి ఉద్దేశంతోనేనా? కేటీఆర్ దీనికి ఏం సమాధానం చెప్తారు? మీడియా I mean ఇప్పటికే రేవంత్ రెడ్డి కామెంట్ బయటికి చెప్పారు. కాంగ్రెస్ పార్టీలోకి కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరిని రానివ్వను నేనున్నంత వరకు అంటే కవిత కొత్త పార్టీ పెట్టబోతోందంటే ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం ఎవరు చెప్పాలి? బీఆర్ఎస్ పార్టీ చెప్పబోతోందా? కేటీఆర్ అడిగితే కేటీఆర్ చెప్తారా? లేదంటే కవిత దీనిపైన రెస్పాండ్ కాబోతున్నారా? పొద్దున్న నుంచి పొద్దున్న నుంచి కేసీఆర్ ఎపిసోడ్ మొత్తం కూడా ఇప్పుడు ఇంకొక డైవర్షన్ జరిగిపోయింది. సో రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్ తర్వాత ఇది ఇంకొక కోణంలోకి వెళ్ళిపోతోంది. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీలో చీలిక రాబోతోందా? కవిత కొత్త పార్టీ పెట్టబోతోందా? కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కవిత ప్రయత్నం చేశారా? గతంలో పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు నిజమేనా? సో ఈ వార్తలన్నిటికీ, ఈ కథనాలన్నిటికీ రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ కి కొంత లింకప్ కనిపిస్తోంది. ఇది రాజకీయంగా వ్యూహాత్మకంగా చేసినటువంటి కామెంటా, లేదంటే నిజంగానే ఆ, గతంలో కవిత అని చెప్ కవిత అన్నారు అన్నట్టు అధిష్టానంతో ఐదుగురు ఎమ్మెల్యేలను తీసుకొని వస్తాను, మంత్రి పదవి ఇస్తారా అని అడిగారు అన్నట్టు. సో ఈ వార్తలకు ఏమైనా ఈ రేవంత్ రెడ్డి చిట్చాట్కి ఏమైనా బలం చేకూరుతోందా? అట్లాంటి ప్రయత్నాలు జరిగాయా? కవిత కొత్త పార్టీ పెట్టబోతోందా? సో ఈ అంశాలన్నీ కూడా ప్రధానంగా రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రి మీడియా చిట్చాట్ లో మాట్లాడిన తర్వాత చాలా ప్రశ్నలు కనిపిస్తున్నాయి. సో ఈ ప్రశ్నలన్నిటికీ ఎట్లాంటి సమాధానాలు రాబోతున్నాయి? మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఎలక్షన్ ముందు క్లైమాక్స్ ఎపిసోడ్ ఎట్లా ఉంటుందో, సో అట్లా పదిహేను నెలల తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు విచారణ జరుగుతున్నటువంటి టైంలో అట్లాంటి ఒక ప్రీ క్లైమాక్స్ సెషన్ నడుస్తుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు మురళి.
పరిణామాలు అనేది దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కామెంట్స్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర కావచ్చు. Thanks for update Srikanth. కానీ మీరు చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు మాత్రం ఒకంత రసవత్తరంగా సాగుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితి ఉంది. కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ అసలు ఏం చెప్పారు, ఎటువంటి ప్రశ్నలకి ఆయన సమాధానం ఇచ్చారు, ఎటువంటి ప్రశ్నలు అడిగారు, హరీష్ రావును అడిగిన విధంగానే అడిగారా, లేకపోతే ఈటల రాజేందర్ని అడిగినట్టుగా అడిగారా, లేదు మెయిన్ డిజైన్ కావచ్చు, నా మానస పుత్రిక నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి కాళేశ్వరం అనేటువంటి విధంగా కూడా ప్రతిసారి కాళేశ్వరం డిజైన్ నాదే అని చెప్పుకుంటూ వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను ఎటువంటి ప్రశ్నలు అడిగింది పీసీ ఘోష్ కమిషన్ అనేది కూడా ఒకంత ఒకంత ఉత్కంఠతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంది. కేటీఆర్ ప్రెస్ మీట్లో దానికి సంబంధించి చెప్తారో లేదో కూడా చూడాలి. అలాగే రేవంత్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడినటువంటి మాటలు ఇటు మంత్రివర్గంలో ఉన్నటువంటి వారికి, కొత్తగా వచ్చినటువంటి వారికి తన శాఖల నుంచే, తన దగ్గర పదకొండు శాఖలు ఉన్నాయి దాంట్లోంచే కేటాయిస్తానని చెప్పడం కావచ్చు, లేకపోతే కవిత కొత్త పార్టీ గురించి కావచ్చు, రకరకాలైనటువంటి అంశాలైతే చర్చకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏ విధంగా ఉండబోతున్నాయి చూద్దాం.
Right, breaking news చూస్తున్నాం. కొత్త మంత్రులకు తన వద్ద ఉన్న శాఖలే కేటాయిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మంత్రుల శాఖల కేటాయింపుపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ప్రస్తుతం సీఎం దగ్గర ఉన్న హోం, మున్సిపల్, క్రీడలు, విద్యతో పాటు కీలకమైన పదకొండు శాఖలున్నాయి. సీఎం ప్రకటనతో పాత మంత్రుల వద్ద శాఖల్లో మార్పులు లేనట్లే కనిపిస్తోంది. తెలంగాణ, కర్ణాటకలో విజయవంతమైన కులగణన వివరాలు పంచుకోవడానికే ఢిల్లీకి వచ్చానని ఆయన చెప్పారు. తాను అధికారంలో ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీలో ఎంట్రీ కానివ్వనని స్పష్టం చేశారు. కేసీఆర్ కుటుంబమే తెలంగాణకు ప్రధాన శత్రువు అని ఆరోపించారు. రెండు మూడు రోజుల్లో కాళేశ్వరం గురించి తాను మాట్లాడతానని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఇక మంత్రివర్గ విస్తరణలో సామాజిక న్యాయం పాటించామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎవరికైనా పనిభారం ఉంటే వారి శాఖలు కూడా కొత్త వారికి కేటాయిస్తానని చెప్పారు. అయితే పనిభారం ఉందని ఇప్పటివరకు ఎవరూ చెప్పలేదన్నారు. ఇక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కులగణన సర్వేలో పాల్గొనలేదని రేవంత్ స్పష్టం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలంగాణ అభివృద్ధికి అడ్డుపడుతున్నారని ఆరోపించారు. తెలంగాణ అభివృద్ధి కోసం కిషన్ రెడ్డితో కలిసి పనిచేసేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. నక్సలిజం అంతం ఎప్పటికీ ఉండదన్న ఆయన సామాజిక అసమానతలు ఉన్నంతకాలం నక్సలిజం ఉంటుందని పేర్కొన్నారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ కౌంటర్ ఇచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఢిల్లీలో బీజేపీ కిషన్ రెడ్డిపై సీఎం చేసిన వ్యాఖ్యలపై ఫైర్ అయ్యారు. ఇటీవలే కిషన్ రెడ్డిని ఓ కార్యక్రమంలో కలిసినప్పుడు ఎందుకు కేంద్ర మంత్రిని అడగలేదని రేవంత్ రెడ్డిని రాజాసింగ్ ప్రశ్నించారు. ఢిల్లీలోనే ప్రధాని మోదీని కలిసి ఆయనకే చెప్పండి చెప్పారు. రెండు వేల పద్నాలుగు నుంచి తెలంగాణకు ఎన్ని నిధులు వచ్చాయో లిస్టు తీసుకురండి అసెంబ్లీలో అడుగుతూ ఉంటే నిధుల గురించి చెప్పడం లేదన్నారు. కేంద్రం నిధులపై రేవంత్ రెడ్డి జాబితా తీసుకురావాలని అన్నారు రాజాసింగ్. గతంలో నిధులు రాలేదని బీఆర్ఎస్ నేతలు అబద్ధాలు చెప్పారన్నారు. రేవంత్ రెడ్డి నిజం చెబుతారని తన నమ్మకం అని తెలిపారు. చెవులు లేని వాళ్ళని అడిగితే లాభం ఏమి ఉండదని, చెవులున్న వాళ్ళని అడిగితే ఉపయోగమని రాజాసింగ్ చెప్పారు. మోదీ ఓ మంచి నేత అని, మోదీని కలిస్తే పనులు అయిపోతాయన్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డిపై సెటైర్లు వేశారు రాజాసింగ్. తెలంగాణలో కామ్గా ఉంటూ ఢిల్లీ వెళ్ళాక పెదవి విప్పుతారని ఆరోపించారు. ఆ సీక్రెట్ ఏంటో చెప్పాలన్నారు. రైట్గా ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడటానికి ప్రముఖ విశ్లేష పొలిటికల్ విశ్లేషకులు బండారు రామ్మోహన్ రావు గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. రామ్మోహన్ రావు గారు, రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఎస్ రేవంత్ రెడ్డి ఢిల్లీలో చేసినటువంటి కామెంట్స్ కావచ్చు, ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందు కేసీఆర్ హాజరు కావచ్చు, దాదాపుగా ఒక యాభై నిమిషాల పాటు అందరూ అనుకున్నారు దాదాపు ఒక మూడు గంటలు నాలుగు గంటలు దీర్ఘకాలికంగా విచారిస్తారనేటువంటిది అనుకున్నారు. అటు హరీష్ రావుని నలభై నుంచి యాభై నిమిషాల మధ్యలో, ఇటు కేసీఆర్ను దాదాపుగా దీనికి సంబంధించి విచారణ, అలాగే రేవంత్ రెడ్డి కామెంట్స్ ఢిల్లీలో కూడా కొంచెం హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. ఎలా చూడాలి ఈ పరిణామాల్ని?
మురళి గారు, మీకు inews ప్రేక్షకులకు నమస్కారం. గంట పదిహేడు నిమిషాలు అంటే దాదాపు డెబ్బై ఏడు నిమిషాల పాటు కేసీఆర్ గారిని ప్రశ్నించారు. ఎందుకంటే డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో పోయింది అడ్వకేట్ చెప్పిన
ఎస్ ఫస్ట్ మనం రేవంత్ రెడ్డి ఎస్ మనం రేవంత్ రెడ్డి కామెంట్స్కి సంబంధించి మనం మాట్లాడుకుందాం. ఎస్
డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తో పోయింది కనుక విచారణ ఎక్కువ కాలం ఎక్కువ కొనసాగించకుండా వచ్చిందని నేను అనుకుంటున్నాను.
yes yes
రేవంత్ రెడ్డి గారి కమిటీ మీద చెప్తాను.
yes
రేవంత్ రెడ్డి గారి కమెంట్ ఇప్పుడు మళ్ళీ డైవర్షన్ పాలిటిక్స్, మళ్ళా మైండ్ గేమ్ రాజకీయాలు. ఎందుకంటే కేసీఆర్ పోయిన వార్తను బాగా ప్రచారంలోకి ఇచ్చి ఇవాళ మొత్తం అంతా కేసీఆర్ చుట్టే తిరుగుతాయి రాజకీయాలు అనుకున్నారు కదా, దాన్ని తిరగకుండా చేయాలంటే రేవంత్ రెడ్డి గారు కౌంటర్ చెక్ పెట్టడానికి ఈ చిట్ చాట్ చేశారని నేను అనుకుంటున్నాను. చిట్ చాట్ లో కొంచెం నాలుగు సంచలన విషయాలు ఉంటే దానికి మసాలా ఉంటుంది, లేకపోతే లేదు కదా. కేవలం మంత్రివర్గ విస్తరణ గురించే చెప్పిండు అనుకోండి, మనం ఏం చేసేవాళ్ళం, కేవలం శాఖలు ఏమిస్తే అంతవరకే మాట్లాడుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు రెండు సంచలన విషయాలు చెప్పారు. ఒకటేమో ఆ కుటుంబ సభ్యులు ఎవరు చేర్చుకోమని ఒకటి, రెండోది కిషన్ రెడ్డి గారి మీద ఆరోపణ చేసుకుంటూ కూడా ఒక మాట అన్నారు, అంటే అభివృద్ధికి అడ్డుపడుతున్నారు. అంటే అటు బీజేపీని ఇటు బీఆర్ఎస్ ను కౌంటర్ చెక్ చేసుకుంటూ రెండు విషయాలు చెప్పే కల్లా ఇప్పుడు మిగతా వాళ్ళందరి దృష్టి అటుపోయింది అంటున్నాను నేను. అంటే వ్యక్తిగతంగా కవిత లేకుంటే ఎవరు చేసుకుంటారని మాట వస్తుంది కనుక ఈ హైప్ క్రియేట్ చేస్తే కేసీఆర్ గారు కమిషన్ ముందుకు వచ్చిన అంశాలన్నీ పక్కదారి పడితే అనుకుంటారు. కానీ టీఆర్ఎస్ కూడా ఏం తక్కువ తినలేదు మురళి గారు. బీఆర్ఎస్ టీఆర్ఎస్ కూడా చేసింది ఏంటంటే అన్నా చెల్లెళ్ళ పంచాయతీలో ఇప్పుడు బల ప్రదర్శన చేశారు ఇక్కడ చూసాం కదా మనం. అంటే వాళ్ళు కూడా కేసీఆర్ గారు పోయిన దాని మీదనే కేవలం సీరియస్ చర్చ జరగకుండా ఇప్పుడు పెద్దగా హైప్ క్రియేట్ చేసి అందరినీ సమావేశపరిచి అందరిని రమ్మని, అంటే చాలా మందికి మన బీఆర్ఎస్ శ్రేణులు అంటున్నాను. దీనికి కారణం ఏంటంటే ఒకవేళ బీఆర్ఎస్ శ్రేణులను కనుక వీళ్ళు సమాయత్తం చేయకపోతే ఇంతకుముందు అన్నా చెల్లెల సవాల్ నడుస్తుంది, ఇంతకు ముందు నుంచి నడుస్తుంది కనుక కవిత మన గ్రీన్ కండువాలతో రమ్మని జాగృతి కార్యకర్తలు పిలిపించినట్టు తెలుస్తుంది. దానివల్ల బీఆర్ఎస్ కూడా వ్యూహాత్మకంగా గ్రీన్ కండువాలతోనే మీరు రండి అంటే బీఆర్ఎస్ గులాబీ పండుగ కండువాలు ఒకవైపు, ఆ కవిత సమీకరించే గ్రీన్ కండువాలు ఒకవైపు అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆహా బీఆర్ఎస్ వేరు వీళ్ళది వేరు, ఎంత తక్కువ ఉన్నది ఎంత ఎక్కువ ఉంది, మన సంఖ్యాపరంగా కూడా కొంత తేడాలు వచ్చేవి. కానీ ఇప్పుడు అందరు కలిసి ఏం చేశారంటే బీఆర్ఎస్ శ్రేణులైనా జాగృతి అయినా ఒకటి అని నిరూపించుకునే ప్రయత్నం చేశారు. అది అన్నా చెల్లెళ్ళ ఆధిపత్య పోరులో ఇది భాగం అనుకుంటున్నాను. కేసీఆర్ గారు పిలిచి పిలిచిందని నేను అనుకుంటున్నాను. కానీ ముఖ్యంగా ఎంత పిలుచుకొని మాట్లాడే ప్రయత్నం చేశాడు. ఆ అసలు వరుసగా దురదృష్టం వెంటాడుతుంది బీఆర్ఎస్ కు. ఆ పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఫామ్ హౌస్ దగ్గరనే జారి పడితే ఇప్పుడు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, చూస్తున్నాం. ఇప్పుడు హాస్పిటల్ పోతున్నాను అంటారు కేసీఆర్ గారు. ఇవన్నీ చూస్తే అర్థమైంది ఏంటంటే ఇప్పుడు ప్రెస్ మీట్ లో కేటీఆర్ చెప్పకనే ముందే, ఏదైనా విషయం చెప్పకముందే ఇప్పుడు ప్రెస్ మీట్ కూడా పక్కదారి పెట్టించడానికి అంటే కేటీఆర్ స్పష్టంగా వాళ్ళు వెళ్ళారు, ఇరవై ప్రశ్నలు ఏం అడిగారు, ఆ ప్రశ్నలలో కేసీఆర్ గారు ఏం సమాధానం చెప్పారు, ఊహాజనితం. ఎందుకంటే ఇద్దరే ఉన్నారు కదా, అటు పీసీ ఘోష్ ఉన్నారు, ఇటు కేసీఆర్ గారు ఉన్నారు. అంటే ఇంకేమైనా ప్రొసీడింగ్ లాగానే జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ బయట నుంచి పోయిన తొమ్మిది మందిని బయట నుంచి బయట నుంచి పంపించారు. అసలు విచారణ వన్ టు వనే జరిగింది మనకు అర్థమైంది. కనుక ఆ ప్రశ్నలు ఏం అడిగినారు, సమాధానం ఏం చెప్పింది ఒక కేసీఆర్ గారికి తెలుసు, మన ఎవరికి తెలియదు కదా. కనుక ఇప్పుడు ఒకవేళ ఈ తొమ్మిది మంది కనుక లోపల ఉండుంటే తలా ఒకటి చెప్పేవాడు. మన కదా ఆ మన ఈటల రాజేందర్ గారిని కానీ హరీష్ రావు గారిని ఒకరిని పిలిచారు, వాళ్ళు బయటకు వచ్చి చెప్పారు. కేసీఆర్ గారు బయటకు వచ్చి చెప్తే మనకు తెలుస్తుంది కనుక అక్కడ ఏం ప్రశ్నలు అడిగారు ఏమి అడగలేదని మనకు తెలియదు, ఈ సమాధానం కూడా తెలియదు. కానీ ఒకటి మాత్రం ఊహించవచ్చు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉన్నది కనుక వీళ్ళు ఏదైతే పోయిన ప్రశ్నలు వాళ్ళు ఏమిస్తారు, మొన్న ఈటల రాజేందర్ గారిని అడిగిన ప్రశ్నలు క్యాబినెట్ అనుమతి ఉందా, సబ్ కమిటీ వేశారా, ప్లేస్ ఎందుకు మార్చారు, మన ఏమంటారు దాన్ని తమ్మిడి హట్టి నుంచి మేడిగడ్డకి ఎందుకు మార్చారు, ఇట్లాంటి బేసిక్ ప్రశ్నలు వేస్తారు అనుకుంటున్నాను. అయితే ఇందులో అవినీతి ఉందా, నువ్వు తీసుకున్నావా అనేది అడిగితేందుకు వీలు లేదు, అడిగితే కూడా చెప్పడానికి ఏం లేదు. కనుక ఈ మొత్తం ప్రాసెస్
అంటే సామాజిక ఎస్ ఇంకొక మాట, సామాజిక అసమానతలు ఉన్నంతకాలం నక్సలిజం ఉంటుందనేటువంటి మరొక కామెంట్ కూడా చేశారు. అది ఏ ఉద్దేశంతో చేశారు అనేటువంటిది ఒక
అవును మురళి గారు ఇప్పుడు అదే అన్నాను. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక చిన్న గీత పక్కన ఒక పెద్ద గీత గీయాలి. కేసీఆర్ గారు హాజరు ఈ అంశం చుట్టూ ఇవాళ సాయంత్రం దాకా మన మీడియా ఆ, మన వార్తలు ప్రసారం చేసే ముందు ఇప్పుడు ఇది ఒక పెద్ద హైలైట్ అయింది కదా ఈ వార్త. మొదటి నుంచి అంటున్నారు, ఇవాళ ఇవాళ కాదు కదా, సామాజిక అసమానతలు ఉన్నంత కాలం ఇది పోదంటున్నారు అనుకుంటూనే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్కౌంటర్ జరగలేదా? మరి వాళ్ళు ఎందుకు చేసినట్టు ఎన్కౌంటర్ పోదా పోదా అని తెలిసినప్పుడు ఎందుకు చేసినట్టు అని ప్రశ్న వస్తుంది కదా. ఒకవేళ ఇటు చూపెడితే ఐదు నాలుగు వేలు అటు వెనకకుంటాయి కదా, అదే జరుగుతుంది. ఇప్పుడు ఏమైందంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఓ రకమైన స్టాండ్ తీసుకుంటుంది, అధికార పక్షంలో ఓ స్టాండ్ తీసుకుంటుంది. బీజేపీ ఎప్పుడు అట్లా తీసుకోలేదు. బీజేపీ ఎప్పుడైనా సరే ఆ మనకు వామపక్ష తీవ్రవాదానికి వ్యతిరేకంగానే ఉన్నది, మత తీవ్రవాదానికి ఎవరైనా వ్యతిరేకంగా ఉంటారు. కనుక ఇవాళ బీజేపీ ఆ రెండో స్టాండ్ లేదు. బీజేపీ మొదటి నుంచి కూడా ఆపరేషన్ కగారు నేను వ్యతిరేక నేను కూడా వ్యతిరేకిస్తున్నాను. ఆపరేషన్ కగారు తప్పు, మనుషులు మన మనుషులే మన పిల్లల్ని మనం చంపుకోవడం కరెక్ట్ కాదంటున్నాను. వాళ్ళు తుపాకీ పడితే వీళ్ళు తుపాకీ పట్టింది కరెక్టే, కానీ తుపాకీ కొట్టడం ద్వారా రాజ్యాధికారం వస్తుందని వాళ్ళు తప్పే. కానీ కాంగ్రెస్ పార్టీ డ్యూయల్ రోల్ పోషిస్తుంది కదా. అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న ఎక్కడ కూడా ఎన్కౌంటర్లు జరుగుతలేవా? అంతకుముందు ఛత్తీస్గఢ్ లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్కౌంటర్లు జరపలేదా? కాకపోతే ఆపరేషన్ కగార్ పేరు మీద ప్రజల మీద దాడి చేస్తున్నది తప్పు అంటున్నాను, బీజేపీని తప్పుపడుతున్నాను. కానీ విధానపరమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక విధానం ఒకటే ఉండాలి. ఇటీవల కాంగ్రెస్ పార్టీ అంతా దేశంలో పెద్దగా అధికారంలో లేదు కనుక ఆ ఉన్న మూడు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా సాధ్యమైనంత వరకు వామపక్ష తీవ్రవాదం అది కేవలం మన ఏమంటారు షెల్టర్ జోన్ లో ఉన్న పరిస్థితి ఉంది కనుక ఇక్కడ తీవ్రవాదం వామపక్ష తీవ్రవాదం కానీ ఇవి లేవు కనుక ఇప్పుడు Chhattisgarh మాట్లాడుతున్నాం.
ఫైనల్గా yes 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 yes
final గా ఒక మాట మాట్లాడుతున్నాం. ఇప్పుడు మంత్రి గారి విస్తరణలో శాఖల కేటాయింపులో ఒక మాట అంటారు.
అంటే రాజా సింగ్ రాజా సింగ్ కామెంట్ కూడా చేయడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏదైతే కిషన్ రెడ్డి అన్నిటికీ అడ్డుపడుతున్నాడు, నిధులు రావడానికి కూడా సరైనటువంటి సహకారం అందించట్లేదు అనేటువంటి మాట మన కార్యక్రమంలో కనిపించినప్పుడు ఎందుకు అడగలేకపోయారు మీరు? పదే పదే ఢిల్లీ వెళ్తున్నారుగా, ఏదైనా ఉన్న ప్రధానమంత్రితో మీరు క్లియర్గా మాట్లాడితే అన్నీ సరైపోతాయి కదా, కిషన్ రెడ్డితో పనే ఉంది మీ స్థాయి వ్యక్తులకు అనేటువంటి ఒక మాట కూడా అన్నారు. సో వాటిని అలా చూడాలి.
ఇప్పుడు బీజేపీ బీజేపీ టీకప్పుల తుఫాన్ ఇదే రేగుతుంది కనుక ఆయన రేవంత్ రెడ్డి గారు మొన్న దత్తాత్రేయ పుస్తకావిష్కరణ సమయంలో స్పష్టంగా చెప్పారు, మేము ఇద్దరం కలిసే ఉన్నాం, కానీ ఇప్పుడు వేరు రాజకీయంగా విభేదించినప్పుడు తప్పనిసరి కిషన్ రెడ్డి గారు నేను విమర్శిస్తున్నాను కదా, నాకు పార్టీలతో పని లేదని చెప్పుకుంటూనే ఆయన స్కూల్ ఎక్కడ చదివిండు, ప్రైమరీ స్కూల్ ఏంటి, హై స్కూల్ ఏంటిది, ఇవాళ ఎవరి దగ్గర పనిచేస్తుంది చెప్పారు. మధ్యాహ్నం ఒకటి మిస్ చేసిండు రేవంత్ రెడ్డి గారు. అంటే మధ్యాహ్న జెడ్పీటీసీ టీఆర్ఎస్ నుంచి గెలిచింది కదా, అది అది చెప్పలేదు, అంటే ఇంటర్మీడియట్ ఎక్కడ చదివిండు చెప్పలేదు. కనుక ఆయన చెప్పిండు రేవంత్ రెడ్డి గారు ఆనాడే, ఇది కిషన్ రెడ్డి గారికి వ్యక్తిగత నాకున్నది కాదు, విధానపరంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడు విధానపరంగా సిద్ధాంత భేదం ఉన్న ప్రతిసారి ప్రశ్నిస్తూనే ఉన్నా కిషన్ రెడ్డి గారితో ఇక్కడ సబ్జెక్ట్ ఎందుకుంటాను ఉంటా అని చెప్పారు.
ఎస్
రాయ్ సింగ్ చెప్పేది కిషన్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకున్నారు కనుక రాయ్ సింగ్ గారి ప్రశ్నలు అడుగుతారు, వాళ్ళ అంతర్ అంతర్యుద్ధం జరుగుతుంది.
ఎస్
ఒక మాట చెప్పి ముగిస్తాను.
అవును అవును
ఒకవేళ శాఖలు మాత్రం ఇప్పుడు మారవనడానికి ఒక పెద్ద కీలకమైన పరిణామం జరిగిందని నేను ఊహిస్తున్నాను మురళి గారు.
ఎస్ మొత్తం మీద ఒక ఒకరోజే ఎస్ రామ్మోహన్ రావు గారు ఆసక్తికరమైన విషయాలు ఏంటంటే ఒక్కరోజే రకరకాలైనటువంటి అంశాలు కూడా తెలంగాణ రాజకీయాల్లో తెర మీదకి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఒకటి ఏంటంటే
చూద్దాం ఎలా ఉండబోతున్నాయి ఇవనేది కూడా. Thank you Rammohan.